తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇది అర్జున విషాదయోగంలోని 12వ శ్లోకం. దీని అర్థం ఏంటంటే, కురువృద్ధ అంటే కౌరవ వంశంలో బాహ్లికుని తర్వాత పెద్దవాడైనటువంటి భీష్మ పితామహుడు, ప్రతాపవాన్ అయిన ప్రతాపవంతుడు కూడా. ఎందుకంటే పరశురాముడితో సహా యుద్ధం చేసి గెలవగలిగినటువంటి వ్యక్తి కలిగినటువంటి వాడు కనుక ఇక్కడ ప్రతాపవాన్ అనే పదాన్ని ఉపయోగించారనమాట. అలాంటి పెద్దవాడు అలాగే ప్రతాపవంతుడు అయినటువంటి భీష్మ పితామహుడు దుర్యోధనుడికి సంతోషం కలిగించడం కోసం ఉచ్చస్వరంతో సింహనాదం ఉనర్చి శంఖాన్ని పూరించాడు. శంఖం దద్మౌ ప్రతాపవాన్, దద్మౌ అంటే మ్రోగించెను, పూరించెను అనేటువంటి అర్థాలు వస్తాయి. అసలు ఇంతకీ భీష్మ పితామహుడు దుర్యోధనుడి కోసం ఎందుకు శంఖాన్ని పూరించాలి? ఎందుకు దుర్యోధనుడిని ఆనందింపచేయాలి? ఎందుకంటే దుర్యోధనుడి యొక్క ఉప్పు ఇతను తిన్నాడు కాబట్టి. భీష్మ పితామహులు ఇటు పాండవులకి ఇటు కౌరవులకి తాతగారు అయినప్పటికీ కూడా మొదటి నుంచి వంశాభివృద్ధి కోసం కౌరవ పక్షాన ఉండి తప్పనిసరి యుద్ధం చేయవలసి వచ్చింది కాబట్టి తన కర్తవ్యంలో భాగంగా అలా చేశారు. అంతేకాకుండా అప్పటికే దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వచ్చి గత 11 శ్లోకాలుగా సైన్యానికి సంబంధించిన వివరాలను చెప్తూ చివరగా 11వ శ్లోకంలో దుర్యోధనుడు ద్రోణాచార్యునితో భీష్మ పితామహులను రక్షించండి అన్ని వైపుల నుంచి అని చెప్పి ఇటు సైన్యానికి ఇటు ఆయన గురువు అయినటువంటి ద్రోణాచార్యుల వారికి కూడా చెప్తారు. అది గమనించినటువంటి భీష్మ పితామహులు ఇప్పటికే అతనిలో కొంత నిరుత్సాహ ఛాయలు అనేటువంటివి కమ్ముకుంటున్నాయని దాన్ని తొలగించటం కోసం అతడు ఉచ్చమైనటువంటి ఆనందంతో వినోద్యోచ్చైహి అంటే గొప్పదైనటువంటి ఆనందంతో శంఖాన్ని పూరించి ఇటు దుర్యోధనుడికి ఆనందాన్ని కలిగింపజేయాలని ప్రయత్నించాడు. నిజానికి దుర్యోధనుడు భీష్మ పితామహుల పట్ల ఎన్నిసార్లు అమర్యాదపూర్వకంగా ప్రవర్తించినప్పటికీ వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆ సమయంలో జరగవలసిన కర్తవ్యమేమిటో ఆలోచించి తన కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తించడం కోసం అలా శంఖాన్ని పూరించవలసి వచ్చింది. అందుకనే ద్రౌపదీదేవి కూడా శాంతి పర్వంలో భీష్మ పితామహుల్ని ప్రశ్నిస్తుంది. భీష్మ పితామహులు శాంతి పర్వంలో నీతి వాక్యాలు బోధిస్తూ ఉన్నప్పుడు, తాత ఇప్పుడు ఇన్ని నీతి వాక్యాలు చెప్తూ ఉన్నావే, ఆనాడు నిండు సభలో నన్ను అవమానించినప్పుడు, నా వస్త్రాపహరణం చేస్తూ ఉన్నప్పుడు ఒక్క మాట కూడా నువ్వు బదులు చెప్పకుండా మౌనంగా ఉండిపోయావే అని ద్రౌపదీదేవి భీష్మ పితామహుల్ని ప్రశ్నిస్తుంది. అప్పుడు భీష్మ పితామహులు ఇలా చెప్తారు, ఇప్పటి వరకు నేను దుర్యోధనుడి పక్షాన ఉండి దుర్యోధనుడి యొక్క సొమ్ము తిన్నాను, నేను ఆ ఆహారాన్ని తీసుకున్నాను, కాబట్టి ఇప్పటి వరకు ఆ రక్తం నా శరీరంలో ప్రవహిస్తూ ఉంది, కాబట్టి నేను నీతి వాక్యాలు చెప్పటానికి కూడా అర్హుడను కాను అని చెప్పి చెప్తాడు.
ఎప్పుడైతే అర్జునుడు తన బాణాల ద్వారా నా శరీరాన్ని చీల్చి అంపశయ్యని ఏర్పాటు చేశాడో, గతంలో నేను తిన్న ఆహారపు తాలూకా పాప ఫలితం అనేది కారుతున్న రక్తం ద్వారా పోయిందని, ఇప్పుడు నేను నీతివాక్యాలు చెప్పటానికి అర్హుడనయ్యానని చెప్తాడు. ఈ శ్లోకం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలేంటంటే, మన ఆహార విహారాలు, నియమాలు అనేటువంటివి ఆధ్యాత్మిక భౌతిక ప్రగతిని ప్రభావితం చేస్తాయి అన్న విషయం ఈ శ్లోకం ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే నీతి వాక్యాలు చెప్పటానికి కూడా ఒక అర్హత ఉంటుంది. ముందు మనం ఆ అర్హత సంపాదించుకోవాలి అన్న విషయం కూడా ఈ శ్లోకం ద్వారా మనకి అర్థమవుతుంది. అలాగే ఎంతటి మహాత్ములైనప్పటికీ, ఎంతటి గొప్పవాళ్ళైనప్పటికీ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అనే అంశము ఈ శ్లోకం ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీ దాకా తీసుకురావడానికి నాకు అవకాశం లభిస్తుంది. For more updates, please subscribe my channel, like, share, comment.